హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఇదైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన డే 3 అనమాట. ఈరోజు అయితే తమ్ముడిని నేను అక్క పెళ్లి కొడుకుని చేద్దామనేసి అని అనుకున్నాము. ముందైతే ఫస్ట్ వాళ్ళ మేనమామయ్యలు చేశారు, అలాగే తర్వాత మా మేనత్తలు పెళ్లి కొడుకుని చేశారు నెక్స్ట్ డే. థర్డ్ డే అయితే నేను అక్క చేద్దామనేసి అనుకుని వాటి కోసం అయితే కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటున్నాము. ఇంకా లేవగానే నేను అక్క అయితే రెడీ అయిపోయి ఇంకా వీటి అన్నిటి చూసుకుంటున్నాం. తాంబూలం కోసం అలాగే నలుగు పెట్టడానికి కావాల్సిన సామాన్ అవన్నీ ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకున్నాము. ఈ పనులన్నీ చేస్తుంటే లాస్ట్ నవంబర్లో అన్న మ్యారేజ్ అయింది కదా, ఆ టైంలో అయితే ఇవన్నీ నేను అక్కే చూసుకున్నాం. అంటే ఇంట్లో పనులు కానీ, అలాగే బయట పెళ్ళికి కావాల్సిన సామాన్ తెచ్చుకోవడం కానీ, నలుగుకు సంబంధించినవి కానీ, బయట వాళ్ళని పిలుచుకురావడం, నలుగు పెట్టడం, తాంబూలాలు ఇవ్వడం, ఇవి మొత్తం అక్క నేనే చూసుకున్నాం అనమాట. ఇప్పుడంటే చాలామంది వచ్చారు, అత్తమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు వీళ్ళంతా ముందుగానే వచ్చేసారు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసుకుంటున్నారనమాట. ఇంట్లో పనులు అవన్నీ ఆ పిన్ని వాళ్ళు వాళ్ళే చూసుకుంటుంటే అలాగా కొంచెం ఈజీ అయింది. కానీ అన్న టైంలో ఇంట్లో పనులు, అలాగే బయట పనులు, పెళ్లి పనులు అన్నీ నేను అక్కే చూసుకున్నాము. కానీ ఉన్నది మేమిద్దరమైనా సరే కానీ చాలా బాగా జరిగినాయి అనమాట. అన్నను పెళ్లి కొడుకు చేయడం కానీ, నలుగు పెట్టడం కానీ, పెళ్ళి కానీ, రిసెప్షన్ కానీ అవన్నీ చాలా బాగా అయితే జరిగినాయి. మీరు ఆ వీడియోస్ కూడా చూసుంటారు కదా, లాస్ట్ నవంబర్లో పోస్ట్ చేశాను. ఇంక నేను అక్క లేచాక రెడీ అయ్యి ఈ పనులు చూసుకుంటున్నాం కానీ బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట. మా అమ్మ ఇంకంతే, మేము ఉన్నన్ని రోజులు తిన్నామా లేదు, ఎన్నిసార్లు పిలుస్తారో తిని పని చేసుకోండి, తిని పని చేసుకోండి అని అంటది. మేము తినడం తప్పితే మిగతావన్నీ చేస్తుంటాము. ఆమె అరిచేది అరిచేదే, మేము చేసే అల్లరి చేసేది. ఇంకా మా ఇద్దరికి టిఫిన్ తినిపిస్తుంది అనమాట. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాక పిన్ని వాళ్ళు ఇంకా మనం నలుగు పెట్టేటప్పుడు అందరిని పిలుస్తాం కదా, ముత్తైదుల్ని, మనకు తెలిసిన వాళ్ళని అందరినీ పిలుస్తాం కదా నలుగు పెట్టడానికి, తర్వాత తాంబూలం తీసుకెళ్ళడానికి వాళ్ళని పిలవడానికి అని వెళ్ళారు. ఇంకా ఆలోపు తమ్ముడిని కూడా పిలిచాము. ఇంకా వాడికి నలుగు డ్రెస్ అవన్నీ అరేంజ్ చేయాలి కాబట్టి వాడు వచ్చేసాడు. ఇంక తర్వాత తమ్ముళ్ళతో కొన్ని పిక్చర్స్ అయితే క్లిక్ చేసుకున్నాం. ఈ డేస్ అన్నీ మళ్ళీ మళ్ళీ రావండి. ఇవన్నీ ఎంత మెమరబుల్గా ఉంటాయంటే మనం మళ్ళీ ఈ ఫొటోస్ని ఒకసారి చూసుకున్నప్పుడు ఆ టైంలో జరిగిన మూమెంట్స్ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం ఆ టైంకి ఇలా చేసాం కదా, అప్పుడు తీసుకున్న ఫోటో ఇది, అలాగ చూసుకోవడానికి చాలా బాగుంటాయి. అందుకే వీలైనంత వరకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ క్లిక్ చేస్తూ ఉంటారు. అంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరొకళ్ళ చేతిలో ఫోన్లు ఉంటాయి కాబట్టి చక్కగా క్లిక్ చేసి పెడుతుంటారు. ఇక్కడ మా అమ్మ మా ఇద్దరిని పిలిచి వార్నింగ్ ఇస్తుంది తెలుసా, ఏమంటుందంటే వర్షం పడుతుంది, మీ ఇద్దరు లైట్ కలర్ శారీస్ కట్టుకున్నారు, రేపు వాష్ చేసేటప్పుడు మీ సంగతి చెప్తాను. ఇప్పుడు పసుపు అదంతా రాస్తాము, అలాగే కాళ్ళకి అది రాసుకుంటాం కదా, లైట్ కలర్ శారీస్ మనం వేర్ చేసినప్పుడు వాటికి ఆల్రెడీ ఎట్లైనా పసుపు అంటుతుంది, పైగా అవి పసుపు అంటితే మనకు తెలిసిందే కదా రెడ్ కలర్ మార్క్స్ అది పడుతుంటుంది. వర్షం పడుతుంది మీకు ఈ అవసరమా వేరే శారీస్ కట్టుకోని అని అంటుంది మా అమ్మ. మార్నింగ్ బ్యాగ్లో నుంచి నేను మా అక్క ఈ శారీస్ తీయగానే అప్పటి నుంచి అంటూనే ఉంది, వర్షం పడుతుంది, పసుపు పూసుకుంటారు, శారీస్ పాడవుతాయి, ఇంత మంచి శారీస్ పాడైపోతాయి, మళ్ళీ మళ్ళీ కట్టుకోవడానికి అవ్వదు అని అంటూనే ఉంది. ఆల్రెడీ మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం, ఫస్ట్ డే ఇది, సెకండ్ డే ఇది, థర్డ్ డే ఇది అనేసి. ఇంక అన్నాక మేము ప్రిపేర్ అయ్యాక ఇంక అమ్మ మాట వింటామా చెప్పండి. రేపు వాష్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మాకు అక్షింతలు వేసిద్ది, మళ్ళీ కట్టుకోగానే చూడడానికి భలే ముచ్చటగా ఉన్నారని రెండు మాటలు అమ్మే చెప్తుంది.
వాళ్ళిద్దరి మీద దాయి దాయి బొమ్మ అని.
బాగున్నా నన్ను అందంగా ఉన్నా.
తల్లులు పేదమ్మలు ఆడ నిలబడాలి, మీ మీద వేసి ఒక పాట పాడదా.
పాడమ్మా.
మా అమ్మాయి కల్లి.
అప్పుడు దాకా నిన్ను చూస్తారు, మీ అమ్మాయి వచ్చిన దాకా అత్తలను చూస్తారు కానీ.
ఏ నా పాట రాదేంది?
ఇటే బాగా వస్తుంది.
నీ మీద పాడమంటే డైలాగ్ వేస్తా, ఫ్యామిలీ వేస్తా, డైలాగ్ వేస్తా.
మోని అటు అటు వచ్చి మోని అమ్మగారు.
పాడరాదు.
పాడు ఎక్కడ చచ్చిపోతుంది, మళ్ళీ మాట్లాడద్దా? పాడలేను.
దాయి దాయి బొమ్మ మమ్మీ. ఏందబ్బాయి జారిందాడా నిన్ను చూడంగులో నాకు
అమ్మా.
పాట రాదే నాకు. నా పాట వచ్చాను నేను చూస్తలేదా? అదొక్కటే వచ్చేది.
చూసారు కదా నలుగు పెట్టే టైంలో ఎంత సరదాగా ఉంటుంది. మామూలుగా మనకి అత్తయ్యలు కానీ అమ్మమ్మలు కానీ ఇలాగ మన మీద జోకులు వేస్తా అలా ఉంటారు కదా. ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు, పసుపు పూసేసింది. మనం ఇక్కడ ఉండడం తక్కువ కాబట్టి రిలేషన్స్ తెలియవు అనమాట. అంటే ఎవరెవరు ఏమవుతారు అనేది కరెక్ట్గా తెలియదు అనమాట. వచ్చి అందరు నన్ను గుర్తుపట్టావా అని అడుగుతారు, నాకేమో వాళ్ళు ఎవరు గుర్తులేరు. ఎప్పుడో ఒకసారి వస్తాము, ఒక్కొక్కసారి సంవత్సరానికి ఒకసారి, లేకపోతే 2-3 సంవత్సరాలకు ఒకసారి వస్తాం కాబట్టి వాళ్ళు గుర్తుండరు అనమాట. నేను నీకు అత్తనవుతాను, అమ్మమ్మనవుతానని రిలేషన్ కూడా వాళ్ళే చెప్తున్నారు. వరుసకి అత్తమ్మ అవుతుందంట తను. పాట పాడమంటే చూడండి ఎలాంటి పాట పాడుతుందో, మా తమ్ముడు మీద సెటైర్లు వేస్తూ ఉంది. ఇలాగ ఫన్నీ ఫన్నీగా సందడి సందడిగా ఉంటుంది. ఇలాంటి అకేషన్స్ అన్నిటివి అందరూ మీట్ అవ్వడానికి చాలా మంచి ప్లాట్ఫామ్స్ అనమాట. మిగతా టైమ్స్లో అందరం ఒకరినొకరు మీట్ అవ్వం కదా, ఒకళ్ళు కలిసినా వేరొకళ్ళు కలవడానికి ఛాన్స్ ఉండదు. అదే ఇలాంటి టైంలో అయితే మనం అందరినీ పిలుస్తాం కాబట్టి చక్కగా వస్తారు. ఒకవేళ మనం వాళ్ళకి ఏమవుతాం, వాళ్ళు మనకేమవుతారు అనేవి రిలేషన్స్ కూడా మనకి ఇక్కడే తెలుస్తుంటాయి. ఇంకా నలుగు అది కంప్లీట్ అయిపోయాక ఇంకా తమ్ముడికి అలాగే సన్నీకి స్నానం చేయిస్తున్నాము. ఇంకా అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, ఇంకా మనం పిలిచిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి అలాగే పసుపు అది రాసేసి తాంబూలం అది ఇచ్చి పంపిస్తున్నారు. అన్నను కూడా సేమ్ ఇదే ప్లేస్లో పెళ్లి కొడుకు చేసాము. తమ్ముడిని అయితే ముందు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట చేశారు. ఫస్ట్ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో, తర్వాత ఎవరైతే పెళ్లి కొడుకుని చేస్తున్నారో వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొని వెళ్ళి చేశారు. కానీ అన్నకి మాత్రం అన్ని డేస్ మేము ఇక్కడే చేసాము.
చిన్నగా పోయి ఇదిగో తిరగండి, నాకెళ్ళి పోసినట్టుగా.
ఇటు తిరగక్క, ఇటు తిరగక్క.
నాకెళ్ళి తిరగండి.
మంచిది. ఫ్లెక్సీ చేపిస్తా లేక రేపొద్దున.
పెదనాన్న.
ఫ్లెక్సీ చేపిస్తారు రేపొద్దున.
ఇక్కడ చూసారా, వాళ్ళకి ఫుల్గా షాంపూస్ పెట్టి మేము ఇక్కడ ఫొటోస్కి ఫోజులు ఇస్తున్నాం. భలే నవ్వొచ్చింది. ఇవన్నీ ఇప్పుడు వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూస్తుంటే ఎంత సరదాగా అనిపిస్తుందో, మళ్ళీ అదే టైంలో అదే వర్క్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. నేను ఇలా అంటే ఇవన్నీ జరిగిపోయినాయి కదా వీడియోస్, ఇప్పుడు ఎడిట్ చేస్తూ పోస్ట్ చేస్తుంటే నాకు అవన్నీ మళ్ళీ గుర్తు వస్తున్నాయి. ఇంకా తమ్ముడికి స్నానం అది అయిపోయాక మనం కాళ్ళకు పసుపు అది రాసేసి పెళ్ళి కొడుకులాగా రెడీ చేస్తాం కదా మామూలుగా, కళ్యాణ తిలకం అవన్నీ పెట్టేసి. ఇక్కడ మేము తమ్ముడిని రెడీ చేసే పనిలో ఉంటే మా అన్న బ్రేక్ఫాస్ట్ పనిలో ఉన్నారు. అంటే బయట పిన్ని వాళ్ళు ఇంకా వచ్చిన వాళ్ళని చూసుకునే పనిలో ఉన్నారు. ఇలా మేము వర్క్ అంతా కలిసి షేర్ చేసుకొని చేస్తాం చక్కగా. మా ఇంట్లో అలా ఏం లేదండి, మగవాళ్ళు హెల్ప్ చేయకూడదు అలా ఏమీ ఉండదు. చక్కగా మా తమ్ముళ్ళు కానీ మా అన్నయ్యలు కానీ మాకు హెల్ప్ చేస్తుంటారు. మేము ఏదన్నా పనిలో ఉన్నప్పుడు ఇలాగా మాకు ఫుడ్ తీసుకొచ్చి పెట్టడం కానీ వడ్డించడం కానీ, ఇలాగా మేము తినేటప్పుడు వాళ్ళు, వాళ్ళు తినేటప్పుడు మేము ఇలాగా చక్కగా షేర్ చేసుకొని అందరం కలిసి వర్క్ చేసుకుంటాము. ఇంక ఇక్కడ మా పిన్ని మాకు పని చెప్తుంది, మీరు బ్రేక్ఫాస్ట్లు అయిపోయాక ప్రధానం బాక్స్ మనం సర్దుతాం కదా సూట్ కేసులు అవన్నీ, అమ్మాయికి తీసుకెళ్లే ప్రధానం శారీస్, అలాగే కొన్ని ఐటమ్స్ అవన్నీ మనకు ఉంటాయి కదా లిస్టు, వాటన్నిటిని సర్ది పెట్టాలి. అలాగే మా వైపు ఏంటంటే నల్ల పూసలు కూడా కడతారన్నమాట. పసుపు తాడుతో పాటుగా నల్ల పూసలు కూడా కడతారు. ఫస్ట్ ఒక 5 పూసలు పెళ్లి కొడుకుతో ఎక్కించాలి, అంటే మా తమ్ముడు ఎక్కించాలన్నమాట. దారాన్ని ఒక 5 పోగులు చేసేసి దానికి పసుపు అది రాసేసి ముందు నల్ల పూసలు తమ్ముడు 5 ఎక్కిస్తే తర్వాత మిగతా అన్ని మేము గుచ్చేస్తాము. అవి కూడా కట్టిస్తారు. ఒక్కొక్కరికి ఉండకపోవచ్చు ఇలాగా, మాకైతే ఉంటుంది. తాళిబొట్టుతో పాటు నల్ల పూసలు కూడా ఇలాగా మెడలో కట్టిస్తారనమాట. దానికాడు కూడా గోల.
పెట్టుకుని ఆడ ఫోన్ చేస్తుంది కదరా.
కాదు కాదు, అటు నుంచి వాసనకి వచ్చినట్టుంది పొగ. అలవాటు అయిపోయింది.
అత్తమ్మ కూర్చో. అరే ఇప్పుడేదో అన్నావు, ఇప్పుడే కదా అన్నా.
మొన్న
ఏమన్నావురా?
ఆ పెట్టండి అయితే గట్టిగా ఆడపడుచు కట్టినారు మరి. అరే.
మాతో పాటు మా తమ్ముళ్ళు అన్నలే గోల అనుకుంటే మా అత్తమ్మలు ఇద్దరు కూడా వచ్చారనమాట. ఇక్కడ బ్రౌన్ కలర్ శారీ కట్టుకుందేమో మా పెద్ద మేనత్త, మా నాన్న వాళ్ళ అక్క గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది మా నాన్న వాళ్ళ చెల్లి చిన్న అత్త అనమాట. వాళ్ళు కూడా చక్కగా మాతో కూర్చొని వాళ్ళ టైంలో ఎలా జరిగేవి, మా నాన్న వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు, మా బాబాయ్ వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి, అవన్నీ ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ అన్నీ మాతో చెప్తూ ఉన్నారు. ఇంకా అసలు టైం పాస్ అయిపోతుంది అనమాట. మా అత్త వాళ్ళు చెప్పే మాటలకి మా అన్న కౌంటర్ ఇవ్వడం, వాళ్ళు తర్వాత నెక్స్ట్ డైలాగ్ ఏది చెప్తారనేది మా అన్నకు బాగా అలవాటు అయిపోయింది. ఇన్ని సంవత్సరాల నుంచి వింటున్నాడు కాబట్టి వాళ్ళ మాటలు, వాళ్ళు నెక్స్ట్ ఏ డైలాగ్ చెప్తారనేది ముందుగానే మా అన్న చెప్పేస్తున్నాడు. మా అన్న ఎక్కడుంటే అక్కడ సందడి సందడిగా ఉంటుంది. మా నానమ్మ ఉండేది మామూలుగా, సేమ్ బిహేవియర్ మా అన్నదనమాట. ఆవిడలాగా అరవడం చెప్పడం అలాగుంటుంది. మా నానమ్మ లేని లోటు తీరుస్తాడు మా అన్న అయితే. మా పనుల్లో మేము ఉంటే పిల్లల్ని వదిలేసాం కంప్లీట్గా, ఇంకా చక్కగా వాళ్ళకి వాళ్ళై రెడీ అయిపోతున్నారు. నాకు భలే ముద్దుగా అనిపించింది వీళ్ళిద్దరు ఇలా రెడీ అవుతుంటే.
మేము లేచాం, మా పనులు మేము చూసుకున్నాం. పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు కదండి, చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ మమ్మల్ని వేటి విషయంలో ఇబ్బంది పెట్టకుండా ఒకరికొకరు అక్క చెల్లెలు హెల్ప్ చేసుకుంటూ మాలాగా చక్కగా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇక్కడికి వస్తే పిల్లలది అసలు నాకు భయమే ఉండదండి. తినిపించాలని, లేకపోతే వాళ్ళని పడుకోబెట్టాలి, రెడీ చేయాలి, స్నానాలు చేయించాలని ఉండదు. అమ్ము జస్సు చక్కగా చూసుకుంటారు మోనాని, సన్నీని, అలాగే చెరీని. వాళ్ళకి తినిపించడం కానీ, స్నానాలు కానీ, బట్టలు అవి తీసేయడం కానీ ఇంకా అసలు మా దగ్గరికి రారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఈవినింగ్ అయితే చిన్న హల్దీ ఫంక్షన్ లాంటిది చేద్దామనేసి నేను అక్క అనుకున్నాము. మామూలుగా అయితే మా ఇళ్ళల్లో ఇలా లేదు, ఎవరు ఇంతవరకు చేసుకోలేదు కూడా. కానీ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి ఏదైతే ఏందండి మంచిదే కదా, అందరం కలిసి ఉండేది, దానివల్ల ఇబ్బంది ఏముందనేసి అనుకున్నాము. దానికోసమే బయటకు వెళ్తున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.